ఏ హాయ్, నేనైతే గుడివాడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పూజకైతే వచ్చాను. ఎవ్రీ ఇయర్ నేను ఖచ్చితంగా వస్తాను. మా పెద్దమ్మ వాళ్ళు అయితే ఎవ్రీ ఇయర్ గ్రాండ్గా చేస్తారు. ఈ ఇయర్ ఎందుకో సింపుల్గా ఫ్యామిలీ మట్టుకే పెట్టుకున్నారంట. అందుకే నేను మా అక్క వాళ్ళు అందరం అయితే వచ్చేసాము. నేనైతే సుబ్రహ్మణ్య స్వామిని ఖచ్చితంగా మొక్కుతాను. నాకు ఒక మొక్కు ఉంది, ఆయన్ని మర్చిపోకూడదు అనే ఒక చిన్న రుణం కూడా ఉంది. అది ఏంటి అసలు ఎందుకు అనేది నెక్స్ట్ వ్లాగ్లో ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడైతే భోజనాలు స్టార్ట్ అయిపోయింది, తిందాం నడండి మరి. ఎందుకంటే మేము బయలుదేరిందే మార్నింగ్ నైన్ థర్టీకో టెన్ అయిపోయింది. మేము అక్కడ దిగినప్పటికే భోజనాల టైం అయిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయింది. మా పెద్దనాన్నైతే దేవుడు ఎక్కుతారు, ఆయన కోసం మేము పరిగెడుతూ పరిగెడుతూ వెళ్ళినప్పుడు లాస్ట్ టైంలో ఉన్నారు. ఇంకా కూర్చొని ఆయన చేతిలో తావీజ్ వేస్తారు. ఆయన తావీజ్ వేయించుకొని దేవుని కాడికి బొట్టు అది పెట్టించుకొని నేను బొట్టు పెట్టించుకొని ఆయన చెప్తారు కూడా, అవన్నీ చెప్పుకొని ఇంకా అలా కూర్చున్నప్పటికే సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయితే మా పెద్దమ్మ వాళ్ళు భజన పెట్టుకున్నారు, అయ్యప్ప స్వామిది భజన. మా మాలల సీజన్ కదా ఇప్పుడు, పూజ చేసుకున్నారు. సింపుల్గా ఫ్యామిలీ మట్టుగానే చేసుకున్నాం కదా, భజన పెట్టుకుందాం అని భజన పెట్టుకున్నారు. భజన అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము బయట కూర్చున్నాము. ఇల్లు థర్టీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, కొంచెం ఇల్లు సరిపోలేదు. అందుకే మేము ఇంకా లేడీస్ స్వాముల మధ్యలో ఎందుకు అన్నట్టు బయట కూర్చున్నాము. అసలు భజన అయితే చాలా బాగా జరిగింది. నేనైతే ఫస్ట్ టైం భజనలో కూర్చొని పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేయడము. లోపలైతే మామూలుగా లేదు డ్యాన్సులు కానీ ఏమి కానీ. మేము వెళ్ళలేదు, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి బయటే ఉన్నాం మేమందరం. మా అక్కోళ్ళ అబ్బాయికి అయితే ఉయ్యాల సాంగ్ పాడేటప్పుడు ఉయ్యాలలా ఊపారు కూడా. చాలా చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ పోయిన సంవత్సరం వేసినప్పుడు చెప్పారు, ఇది నేనైతే ఫస్ట్ టైం చూడడము. తర్వాత త్రీ డేస్ తర్వాత మేము రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఊరు, మా అక్క వాళ్ళు వీళ్ళందరూ. మేము వెళ్ళామంటే ఖచ్చితంగా మూడు నాలుగు రోజులు ఉంటాం, తెలిసిందే కదా. అమ్మోళ్ళ ఇంట్లో వెళ్తే ఖచ్చితంగా ఒక వారం రోజులు ఉండాల్సిందే. మేమైతే బుధవారం వెళ్ళిన వాళ్ళు ఆదివారం రిటర్న్ అయిపోయాము.
మా అక్క వాళ్ళు.
ఇద్దరికి విజయవాడ ఇచ్చారు. అందుకే ఎవ్రీ ఇయర్ షష్ఠికి వెళ్ళినప్పుడు ఎవరి కాళ్ళు వెళ్ళిపోయినా వచ్చేటప్పుడు మాత్రం అందరం కలిసి వచ్చేస్తాం, పిల్లలు ఉన్నారని. ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ my channel. Bye.